రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ పాలనలో జరిగిన అవినీతి కుంభకోణాలను వదిలే ప్రసక్తే లేదని, ఈ దోపిడీ అక్రమాల కుంభకోణాల్లోని బాధితులకు న్యాయం జరిగే కోణంలో తాము అండగా నిలుస్తామని, దోచేసిన అంకెలు సంఖ్యల లెక్కలు తేలుస్తామని బీజేపీ నాయకులు భానుప్రకాష్ రెడ్డి, టీడీపీ నాయకులు నరసింహ యాదవ్, జనసేన పార్టీ నాయకులు డాక్టర్ పసుపులేటి హరిప్రసాద్ ఉమ్మడి పార్టీల నేతలు స్పష్టం చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో మంగళవారం మీడియా సమావేశంలో వీరు మాట్లాడుతూ Tirupati లో మాస్టర్ ప్లాన్ రోడ్ల వ్యవహారంలో టీడీఆర్ బాండ్ల ద్వారా కోట్ల రూపాయలు వెనకేసుకున్నారన్నారు. ఈ విషయంపై బహిరంగ చర్చకు వైకాపా సిద్ధమా అని స్థానిక Tirupati నేతలకు సవాల్ విసిరారు. ఈ టీడీఆర్ బాండ్లు అధికార పార్టీ బాండ్లా లేక అభినయ్ రెడ్డి బాండ్లా అని ప్రశ్నించారు. వైసీపీ తాటాకు చప్పుళ్లకు తాము భయపడబోమన్నారు. Tirupati లో మాస్టర్ ప్లాన్ రోడ్లలో స్థలం కోల్పోయిన వైసీపీ సానుభూతి పరులైన మూడు వందల నలభై రెండు మందికి టీడీఆర్ బాండ్లు ఇచ్చి దాదాపు వెయ్యిన్ని ఐదు వందల మందికి మొండి చేయి చూపించారని ఆరోపించారు. వైసీపీ చేత బాధించబడిన బాధితులకు ఎన్డీఏ అండగా నిలుస్తుందని భరోసా ఇచ్చారు.
భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన ఛాలెంజ్ చేస్తుంది. టీడీఆర్ బాండ్స్ జరిగినటువంటి అవినీతిని బహిరంగ చర్చకు సిద్ధమా అని చెప్పి నేను అధికార పార్టీ నాయకులకి సవాల్ చేస్తున్నా. ఇష్యూ బై ఇష్యూ ఎత్తుకుంటాం. ఎక్కడెక్కడ రోడ్ల విస్తరణ పేరుతో నియమ నిబంధనలకు వ్యతిరేకంగా మీరు ఎక్కడెక్కడ ఏమేమి చేశారో, అనుమతులు లేకుండా కోట్ల రూపాయలు ఎలా చేతులు మారాయో బహిరంగ చర్చకు సిద్ధమా అని చెప్పి అడుగుతున్నా నేను.
మున్సిపల్ కార్పొరేషన్ కూడా పంపించారు. ఈ టీడీఆర్ బాండ్స్ గురించి మీకు ఇలా కంప్లైంట్స్ వస్తున్నాయి, వీటి గురించి డీటెయిల్ రిపోర్ట్ పంపించమని ఇక్కడ పంపించినా కూడా అధికారులు ఆ యొక్క హయ్యర్ అథారిటీ అడిగిన రిపోర్ట్ కూడా క్లారిఫికేషన్ ఇవ్వనందుకు కంప్లీట్గా అబేన్స్లో పెట్టండి, ఇది ఇష్యూ చేయొద్దండి, ఇంకా ఏమైనా బాండ్లు ఇష్యూ చేయకపోతే ఇష్యూ చేయొద్దండి జీవో ఇది. అంటే అధికారులు పై అధికారులు అడిగితే కూడా ఇక్కడ రిపోర్ట్ ఇవ్వడానికి అంత అవకతవకలు జరుగున్నాయి ఇక్కడ. కాబట్టే ఈ టీడీఆర్ బాండ్స్ని ఏవైతే ఇష్యూ చేయలేదో అవి ఆపండి అని చెప్పారు. రెండోది ముఖ్యంగా ఈ రోడ్లు ఎక్కడికి వేశారు? వాళ్ళ వైఎస్ఆర్సీపీ నాయకులు ఎవరైతే బడా చోర్లు ఉన్నారో, రాష్ట్ర లెవెల్లో పంచుకున్నారో, వైజాగ్ ఏరియా ఒకరు, ఈస్ట్ వెస్ట్ గోదావరి ఒకరు, సెంట్రల్ ఏపీ ఒకరు, రాయలసీమ ఒకరు, ఎవరు పంచుకున్నారో వాళ్ళ పేర్లు సపరేట్గా చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళు స్థలాలకి వీళ్ళు ఈ యొక్క ఫండ్స్తో రోడ్స్ వేయించుకున్నారు. అలా కాకుండా టీడీఆర్ బాండ్స్ ఇష్యూ చేయడంలో భూమి లేని వాళ్ళకు కూడా, రాము అనే అతనికి భూమి లేదు, అరవై కోట్ల రూపాయలు అతనికి బాండ్ ఇచ్చారు. అతను భూమి కాదు, పట్టా లేదు, ఏమి లేదు. మరి సాక్షాత్తు ధర్మారెడ్డి గారి వియ్యంకుడు వెంకటరమణారెడ్డి గారికి యాభై మూడు కోట్ల రూపాయలు టీడీఆర్ బాండ్ ఇచ్చారు. ఎవరికి ఇచ్చుకున్నారు? మీరు బంధువర్గానికి ఇచ్చుకున్నారా? ఎవరికి ఇస్తున్నారు ఈ టీడీఆర్ బాండ్స్? టీడీఆర్ బాండ్స్ విషయంలో మేము చాలా క్లియర్గా ఎన్డీఏ తరఫున, జనసేన తరఫున కూడా చెప్తున్నాం, ఈ కుంభకోణాన్ని వదిలే ప్రసక్తి లేదు. దాదాపు వాళ్ళు ఇచ్చిన దాంట్లో ఉంది వెయ్యిన్ని పదమూడు కోట్ల రూపాయలు టీడీఆర్ బాండ్స్, మూడు వందల నలభై రెండు టీడీఆర్ బాండ్స్. ఈ భూముల మీద మనది అని రాసుకున్న వీళ్ళకి ఖచ్చితంగా గుణపాఠం చెప్పబోతున్నామని తెలియజేస్తున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా టీడీఆర్ బాండ్ల విషయంలో ఆయన యొక్క కనుసన్నల్లోనే ఇవన్నీ అవినీతి అక్రమాలు జరిగాయనేది యథార్థం. అందులో ముఖ్యంగా Tirupati లో భారీ ఎత్తున ఇక్కడ కరుణాకర్ రెడ్డి కానీ అభినయ్ రెడ్డి ఆధ్వర్యంలోనే జరిగాయనేది స్పష్టంగా కూడా తెలుస్తూ ఉంది. ఈ సందర్భంలో ఏదైతే మూడు వందల నలభై రెండు మందికో మూడు వందల యాభై మందికో టీడీఆర్ బాండ్లు ఇచ్చారు.
నలభై రెండు నలభై రెండు.
ఎలాంటి వ్యక్తులకు ఇచ్చారు? వెయ్యిన్ని ఐదు వందల చిల్లర మందికి, అంటే పదహైదు వందల మంది పై చిలుకు ఇవ్వాల్సిన టీడీఆర్ బాండ్ని నిజంగా అక్కడ ఆస్తులు పోగొట్టుకొని ఆ రోడ్లకు రోడ్ల పైన పోగొట్టుకున్నారు ఒక్కరికి ఇవ్వాల. ఎవరైతే వాళ్ళ పార్టీకి సంబంధించి వాళ్ళ పార్టీ నాయకుల మధ్యస్థాలు చేసుకొని వాళ్ళ పార్టీ నాయకులు ఎవరైతే కొలీడయ్యారో అలాంటివన్నీ మూడు వందల నలభై రెండు మందికి మటుకు కోట్లాది రూపాయలు టీడీఆర్ బాండ్లు ఇచ్చేశారు. మిగతా మందికి ఎందుకు ఇవ్వలేదు ఈరోజు చెప్పమని అడుగుతాను.